Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరు? నేనైతే సూపర్గా చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇక్కడైతే మన జర్నీ స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. వెనకాల ఉన్న బస్సు, నేను చేస్తున్న జర్నీ అదే బస్ అనమాట. ఎక్కడికి వెళ్తున్నానంటే కరీంనగర్ వెళ్తున్నాను. కరీంనగర్లో ఎక్కడికి వెళ్తున్నా, ఏంటి, అక్కడికి వెళ్ళి ఏం చేస్తాను, ఏం పని మీద వెళ్తానో అవన్నీ ముందు ముందు మనం వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం కొత్తగా చూసి ఇప్పటి వరకు ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో please subscribe to our channel. ఇంకా ముందు ముందు మంచి మంచి వ్లాగ్స్ అయితే వస్తాయి. సెలబ్రిటీలతోని, విఐపీలతోని ఇంటర్వ్యూస్ ఛానల్స్ కూడా తొందరలో స్టార్ట్ అవుతుంది. సో మనతో కలిసి జర్నీ చేయాలనుకున్న వాళ్ళు please like, share, comments and subscribe to our channel. నాకైతే విండో సీట్ చాలా బాగా దొరికిందనమాట. హ్యాపీగా వెళ్తున్నాను. చాలా లాంగ్ టైం తర్వాత నేను బస్సులో వెళ్తున్నా. చాలా హ్యాపీగా అంటే అనిపించింది. చాలా బాగుంది bus journey.
Hello.
So friends, ఇక్కడైతే నాకు లోపల దర్శనం అయితే అయిపోయింది. మన ఆంజనేయ స్వామి దర్శనం అయితే అయిపోయింది. నేను ఎక్కడికి వచ్చానంటే కరీంనగర్ కొండగట్టుకైతే వచ్చాను నేను. మన ఆంజనేయ స్వామిని దర్శించుకుందాం అని చెప్పేసి కొండగట్టుకైతే వచ్చాను నేను. ఇంకా మిగతా వాళ్ళు ఉన్నారు నాతో పాటు. సో వాళ్ళని తీయలేదు వీడియోలో నేను, అందుకని చెప్పేసి ఏం చూపించలేకపోతున్నాను. బట్ ఇక్కడ మనకు కావాల్సింది ఏంటి, ఆంజనేయ స్వామి టెంపుల్కి వచ్చాము. ఇక్కడ కావాల్సింది మనం షూట్ చేసుకుందాము. వీడియో షూట్ అయితే చేస్తున్నాను. ఇక్కడ ఏంటంటే నేను తమలపాకులో ఆంజనేయ స్వామి సింధూరం అయితే తీసుకుంటున్నాను, ఇంటికి పట్టుకెళ్దామని చెప్పేసి. ఇక్కడ నేను తమలపాకులో ఇక్కడ ఆంజనేయ స్వామి బొట్టు అయితే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ లోపల దర్శనం అయితే చాలా బాగా అయిపోయింది. చాలా ఫుల్ పబ్లిక్ అయితే ఉన్నారు. కొబ్బరికాయ కొట్టేసాను, ఇంకా దర్శనం కూడా అయిపోయింది. ఇక్కడ బయటకు వచ్చి నేను తమలపాకులు అయితే తీసుకుంటున్నాను. చూసారా నా వెనకాల ఎంత మంది ఉన్నారు పబ్లిక్. అప్పుడప్పుడు ఇలా బయటికి వెళ్తుంటే మైండ్ అనేది చాలా రీఫ్రెష్ అవుతుంది. మనం ఎప్పుడు ఒకే చోట ఉన్న చోటే ఉంటే ఏమవుతుందంటే మన మైండ్కి కూడా. సో మనకున్న ఈ స్ట్రెస్ లైఫ్లో ఇలాంటి టెంపుల్స్కి విజిట్ అవుతే ఫ్రెండ్స్ మనకి చాలా చాలా ప్రశాంతంగా ఉంటుంది. నేనైతే రెడ్ కలర్ శారీ కట్టుకున్నాను. శారీ ఎలా ఉందని చెప్పండి. ఇక్కడ
దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ ఏం దేవుడి పేరు? బేతాళుడు.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, నా వెనకాల ఉంది బేతాళుడు టెంపుల్. అక్కడైతే ఎవరికి దయ్యం పట్టినా వదిలిపోతుందంట. నిజంగా నేను చూశాను కూడా. ఇద్దరు అయితే అక్కడ రాయిని పట్టుకుని గట్టి గట్టి కేకులు అయితే పెడుతున్నారు. నాకు భయం వేసేసి ఇంకా నేను తొందరగా వచ్చేసాను అక్కడ నుంచి. దేవుణ్ణి స్వామిని దర్శించుకొని బయటకైతే వచ్చేసాను. నేను షూట్ చేయలేదు అక్కడ.
సో ఫ్రెండ్స్, అక్కడి నుంచి అయితే కొండగట్టు నుంచి వేములవాడకైతే వెళ్ళడం జరిగింది. ఇక్కడ వేములవాడలో కూడా దర్శనం చాలా చాలా బాగా జరిగిపోయింది అనమాట. సో దర్శనం అయిన తర్వాత ఇంకా బయటకు వచ్చేసి ఇక్కడ శివుడికైతే 365 ఒత్తులు ఉంటాయి కదా, 365 రోజులు. సో నేను ఎక్కడికి వెళ్ళిన టెంపుల్లో కంపల్సరీ ఈ ఒత్తులు అయితే వెలిగిస్తాను. ఇదిగోండి, ఇదే నేను వెలిగించిన 365 డేస్ ఒత్తులు. సో ఆ 365 అనేది ఎందుకు వచ్చింది? 365 ఒత్తులు అంటే ఇయర్ అంతా వెలిగించినంత లెక్క అనమాట.